కామారెడ్డి జిల్లాలో అవుట్సోర్సింగ్లో 44 మంది ఏఎన్ఎంలు పనిచేస్తున్నామని, గత 4 నెలలుగా వేతనాలు ఇవ్వడం లేదని, పీఎఫ్, ఈఎస్ఐ డబ్బులు తమ వేతనాల్లో కట్ అవుతున్నా అకౌంట్లో మాత్రం జమ కావడం లేదని, వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డికి, ఇన్ఛార్జ్ డిఎంహెచ్ చంద్రశేఖర్కు వినతి పత్రాలను అందజేశారు. డిఎంహెచ్ఓ కార్యాలయంలో మంగళవారం అవుట్సోర్సింగ్ ఏఎన్ఎంలు సిఐటియు ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు డిఎంఎన్హెచ్ఓ కార్యాలయం ముందు ఏఎన్ఎంలు అవుట్సోర్సింగ్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ధర్నా చేయడం జరుగుతున్నది. ఈ ధర్నాలో ప్రధానమైన వీళ్ళ బాధలు ఏంటంటే, మొదటిది ఇప్పటికీ 4 నెలలు పూర్తి అయిపోయింది, 5వ నెల, ఇప్పటికి కూడా సాలరీస్ ఇవ్వలేదు. ఇది సిగ్గుచేటైన విషయం. ఏజెన్సీ బాధ ఒకటైతే ఇక్కడ ఆఫీస్ నుంచి కూడా ఈ సాలరీస్ చేయట్లేదు. ఇది మొదటిది. రెండోది, వీళ్ళకు పిఎఫ్ఈఎస్ఐ అనేది కట్ చేస్తుండ్రు కానీ నెలకు 10,000 కట్ అవుతున్నది అనేక పద్ధతులలో. ఆ 10,000 ఎవరు తింటున్నారు, ఎక్కడ జమ అవుతున్నది, ఏ రికార్డు లేదు. కాబట్టి పిఎఫ్ఈఎస్ఐ సరిచేయాలా రెండోది. మూడోది, సరైన పద్ధతిలో లేని ఏజెన్సీలను రద్దు చేసి ప్రభుత్వమే ప్రతి నెల సాలరీస్ ఇవ్వాలనేది మూడవది. నాలుగోది, వీళ్ళను రెగ్యులర్ ఏఎన్ఎంస్గా ఎన్హెచ్ఎం స్కీమ్లో వీళ్ళని యాడ్ చేయాలని చెప్పేసి ఈ అంశాల మీద ఈరోజు ధర్నా చేయడం జరుగుతున్నది. ఇప్పటి వరకు డిఎంఎన్హెచ్ఓ గారు స్పందించలేదు. ఆయనను వెంటనే స్పందించి ఈ 4 అంశాల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిఐటియు జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అధికారులు నిర్లక్ష్యం చేసి ఈ సమస్యల్ని మళ్ళీ నెల వరకు అట్లనే కొనసాగిస్తే ఈ కార్యాలయం ముందు టెంట్ వేసుకొని ధర్నా చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా డిఎంఎన్హెచ్ఓ గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
అండి, ఈరోజు మేము ఇక్కడికి రావడానికి గల కారణము 4 మంత్స్ నుండి మాకు శాలరీ లేదు. మరియు ఏజెన్సీ ఒక ఏజెన్సీ నుండి మరొక ఏజెన్సీకి మారుతుంది. మేము ఇక్కడ జాయిన్ అయ్యి చేయబట్టి 25 నెలలు అవుతుంది. అందులో 2 మంత్స్ పిఎఫ్ఏ కట్ అయిందండి. మిగతా ఏ అసలు కట్ కాలేదు, జమ కావట్లేదు. కానీ మా నుండి కట్ చేసుకుంటున్నారు. మరియు శాలరీ విషయం అండి, ఎవరైనా కూడా ఎన్ని పనులు చేసినా కూడా నెల అయ్యేసరికి డబ్బులు వస్తే ఆ పనంతా మర్చిపోతామండి. ప్లస్ అదొక ఉత్సాహంగా ఉంటుంది. అలా మళ్ళీ మన ఇంట్లో ఎన్నో ఆ డబ్బు మీద ముడిపడి ఉంటాయండి. మాకు ఇంతవరకు 4 నెలల నుంచి మేము ఏం తింటున్నాము, పిల్లల్ని ఎలా చదివించుకుంటున్నాము, మా ఇల్లు ఎలా గడుపుకుంటున్నాము అనేది మాకు తెలుసండి. ప్లీజ్ ఇకనైనా మా శాలరీస్ మాకు వచ్చేలా చూడండి. మరియు కొత్త ఏజెన్సీకి చెప్పేది ఏంటంటే, మాకు ప్రతి నెల 5వ డేట్ వరకు శాలరీ వచ్చేటట్టు చూడండి. మాతో వర్క్ చేయించుకోండి, మాకు తగ్గ ప్రతిఫలం ఇవ్వండి.